వికారాబాద్ జిల్లా పేరు మారుస్తే మరో ఉద్యమం చేస్తామని మాజీ మంత్రి ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి హెచ్చరించారు. వికారాబాద్ జిల్లా బీఆర్ఎస్ భవన్లో మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి media సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొస్తున్న జిల్లాల పునర్వ్యవస్థీకరణ నిర్ణయాన్ని వ్యతిరేకించారు. వికారాబాద్ జిల్లాను ఏర్పాటు చేసి ఈ ప్రాంత ప్రజల సుదీర్ఘకాల కోరికను బీఆర్ఎస్ ప్రభుత్వం నెరవేర్చిందని గుర్తు చేశారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం జిల్లాలను మారుస్తామని చెప్పడం వల్ల ప్రజల్లో ఆందోళన మొదలైందన్నారు. వారం రోజులుగా నిరుద్యోగ యువత ప్రభుత్వాన్ని నిలదీస్తుంటే వాటి నుంచి ప్రజలను డైవర్ట్ చేసేందుకు జిల్లాల పునర్వ్యవస్థీకరణ అంశాన్ని ముందుకు తీసుకొచ్చారని విమర్శించారు.
40 సంవత్సరాల నుండి కోరికగా ఉన్న వికారాబాద్ జిల్లాని kcr గారు ఏర్పాటు చేసి ఈ ప్రాంత ప్రజల కోరికను నెరవేర్చారు. మళ్ళీ ఇప్పుడు జిల్లాలు మారుస్తాను కానీ ఇక్కడ ఆందోళన మొదలైంది. మళ్ళీ మాది కూడా మార్చేస్తారేమో అని ఆందోళన మొదలైంది. ఈరోజు ఏ ఏ సమస్య లేకుండా ప్రశాంతంగా ఉండడం రేవంత్ రెడ్డి గారికి నచ్చదు. ఎందుకంటే ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు దాన్ని ఎట్లా డైవర్ట్ చేయాలనే దాంట్లో సిద్ధహస్తుడు రేవంత్ రెడ్డి గారు. ఈరోజు వారం రోజుల నుండి రాష్ట్రంలో నిరుద్యోగ యువత అందరూ కూడా అట్టుడికి పోయి ఈరోజు ప్రభుత్వాన్ని నిలదీస్తూ ఉన్నారు. సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు కదా ఎన్నికల కన్నా ముందు, ఏవి మీ 2 లక్షల ఉద్యోగాలు? ఇమీడియట్గా 100 రోజులలో జాబ్ క్యాలెండర్ ఇస్తామన్నారు కదా, ఏది మీ జాబ్ క్యాలెండర్ అనేది నిరుద్యోగ యువత అంతా ప్రశ్నిస్తున్న సందర్భంలో రోడ్లెంబడి వాళ్ళు ఎక్కడిదక్కడ ధర్నా చేస్తూ వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేస్తూ తీసుకుపోతున్న సందర్భం ఒకటైతే, ఆ ఇష్యూని డైవర్ట్ చేయడానికి ఈరోజు జిల్లాల పునర్విభజన అనేది తెర మీదకి తీసుకొచ్చింది అనేది వాస్తవం. మీరు జిల్లాల పునర్విభజన అనేది తీసుకొచ్చినా ఏ ఒక్క జిల్లా పైనా కూడా బీఆర్ఎస్ పార్టీ ఊరుకోదు, ఆ జిల్లాకు సంబంధించిన ఆ ప్రజలు కూడా ఊరుకోరు, ఎక్కడైనా కూడా, ఎక్కడ ముట్టినా కూడా. ఇప్పటికే రంగారెడ్డి జిల్లాని ముక్కలు ముక్కలు చేస్తూ ఈరోజు జిహెచ్ఎంసీలో కలిపి ముక్కలు ముక్కలు చేస్తూ రంగారెడ్డి జిల్లాను ఉనికి లేకుండా చేసే ప్రయత్నం ఈ ముఖ్యమంత్రి గారు చేస్తూ ఉన్నారు. ఈరోజు హైదరాబాద్లో జిహెచ్ఎంసీలో మర్జ్ చేస్తామని రంగారెడ్డి జిల్లాలో ఉన్న సగ భాగాన్ని తీసుకెళ్లి కంప్లీట్గా జిహెచ్ఎంసీలో మర్జ్ చేసి మళ్ళీ వాటిని కూడా 3 కార్పొరేషన్లు చేస్తాను. ఇప్పటికే రంగారెడ్డి జిల్లాను ఉనికి లేకుండా చేయాలనే ప్రయత్నం ఈ గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తూ ఉన్నారు.
రేవంత్ రెడ్డి గారు చాలా నిజాయితీపరుడైనటువంటి మోసగాడు అని ఆనాటి రోజులు తీసుకొస్తా అని చెప్పిండు. అయితే ఆనాటి రోజులు తీసుకొస్తా అన్నాడు, kcr గారి ఆనవాళ్లను చెరిపేస్తా అన్నాడు. భగీరథ నీళ్లు కావచ్చు ఇవన్నీ, లేకపోతే రెసిడెన్షియల్ పాఠశాలలు కావచ్చు, ఇక్కడ జిల్లాలు కావచ్చు, ఇవన్నీ కూడా kcr గారు ఆనవాళ్ళు. ఆనాటి రోజులు తీసుకురావాలంటే ఏం చేయాలా? kcr గారు ఇచ్చినటువంటి నీళ్లను సరిగా తీసుకొస్తలేడు. మనం చూస్తున్నాము ప్రతి వార్డులో కూడా భగీరథకు సంబంధించినటువంటి నీళ్ళ సమస్య వస్తున్నది. ఎందుకయ్యా అంటే వాటిని kcr నీళ్ళు అంటున్నట. మరి మేమేం చేస్తాం చెప్పు? నువ్వు రేవంత్ నీళ్ళు అనాలంటే నువ్వు 24 గంటల నీళ్ళు, kcr గారు రోజుకొక్కసారి ఇచ్చారు తాగే నీళ్ళు, నువ్వు 24 గంటల తాగే నీళ్ళు ఇస్తే వాటిని ఏమన్నా రేవంత్ నీళ్ళు అంటారేమో మరి. ఇక అట్లాగే ఇప్పుడు రైతు బంధు కూడా 4 రోజులు అయిన తర్వాత ఈ మొత్తం ఇప్పుడు ఎగ్గొడుతున్నాడు కదా, 4 రోజులు అయిన తర్వాత రైతు బంధు మొత్తం బంద్ చేయాలనేటటువంటిది ఆయన ఉద్దేశం అంట.
మరి kcr గారు కూడా యూరియా చిన్న సమస్య లేకుండా ఆటో వానికి ఫోన్ చేస్తే ఇంటికాడ తీసుకొచ్చేసేటట్టు kcr గారు చేసుకొస్తే, ఆయన ఆనవాళ్ళని తీసుకురావాలా, ఆనాటి రోజులు తేవాలని చెప్పి మళ్ళీ చెప్పులు లైన్లో పెట్టేటటువంటి పరిస్థితి తీసుకొచ్చిండు.